నమస్తే అండి, నేను మీ శ్రీలత. ఈరోజు మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. 1 carrot, half papaya, 2 oranges, అంటే ముందుగానే నేను 2 యాపిల్స్ అండి, యాపిల్స్ కూడా వేసాను ఒక 2. ఈ ఇందుట్లో మీకు ఎందుకు చూపిస్తున్నారంటే ఇవన్నీ నేను ఫ్రూట్స్ ముందుగానే మిక్సీలో ఇప్పుడు చూపించిన బౌల్తో 2 బౌల్స్ మాకు ఫ్రూట్స్ కట్ చేసిన ముక్కలు వచ్చాయండి. అవి మిక్సీ వేసి ఆ ప్యూరీని డబరాలో వేసుకున్నాను. అలాగే అదే గిన్నెతో మనం షుగర్ కూడా వేసుకోవాలి. ఒక కప్పు షుగరు ఆ గిన్నెతో షుగర్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు అంత వేసుకోవాలి, అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో మనం ఈ ప్యూరీని వేసేసుకున్నాను. ఓకే, ఇదిగో మీకు చూపించిన బౌల్తో 2 కప్స్ ఫ్రూట్స్ వేసానండి. ఆ 2 కప్స్ ఫ్రూట్స్ ఇలా ప్యూరీ అయింది. Okay, half papaya, 2 apples, 2 oranges, 1 carrot, 2 tomatoes. ఈ కప్పు ఫుల్గా కప్తో షుగరు, అలాగే ఒక పావు వంతు వేసారండి షుగర్ ఎక్స్ట్రా, అంతే. అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, టైట్ అయిపోతుంది, చిక్క పడిపోతుంది, ఇంకా గట్టి పడిపోతుందండి పాకం. చూస్తున్నారు కదా, ఈ షుగర్ని ఇలా మెల్ట్ చేయాలి. ఈ ఫ్రూట్ జామ్లోకి తయారైపోతుంది. ఇలా కలర్ కూడా వేయనక్కర్లేదు. అలాగే బయట కొనే జామ్స్లో ప్రిజర్వేటివ్స్ వేస్తారండి, ఒక 3 టైప్స్, అవి వేసుకోవచ్చు మనం. అంటే సూపర్ మార్కెట్లో అమ్ముతారండి మనకి. 3 ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అవి వేసుకోవాలి. వేసుకుంటే బయట దానిలాగే వస్తుంది, కానీ ఇది హోమ్ మేడ్ అండి, నేను తయారు చేసేది. ఇది మంచిది కదా హెల్త్కి. యాక్చువల్గా షుగర్ వేసింది ఏది కూడా మంచిది కాదు, కానీ తప్పదని చెప్పేసి నేను వేస్తున్నాను, మీకు కూడా చూపిద్దామని. బెల్లం వేస్తే జామ్లోకి బాగోదు కదా, మనం ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా చూసారా, మనం వేసిన టొమాటో కలరు, యాపిల్కి కలర్ రాదు, క్యారెట్, అలాగే టొమాటో, ఆరెంజ్, ఇవన్నీ మంచి కలర్ ఉన్న ఫ్రూట్స్ కదండి, పప్పాయ. అందుకనే మనం ఏ కలర్ మనం వేయని అవసరం లేదు ఫుడ్ కలర్స్. మనం ఉడుకుతుండగా లాస్ట్లో మనం కొంచెం నిమ్మరసం వేసుకోవాలండి. ఒక చెక్క నిమ్మరసం వేసుకుంటే అది టైట్ అయిపోదు, లూజ్గా ఉంటుంది, మరీ టైట్ అయిపోదు అనమాట. అలా వేసుకోవాలి, మంచి టేస్ట్ని కూడా ఇస్తుంది జాము.
ఇలా తిప్పుకుంటూనే ఉండాలి మీరు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ తిప్పుతూ ఇలా చిక్కబడిందో లేదో ఒకసారి మనం టెస్ట్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. నచ్చిన వాళ్ళు కాస్త దాల్చిన చెక్క వేసుకోవచ్చు, కొంచెం యాలక పొడి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూసారు కదా, ఎంతో చక్కటి జామ్ అండి. పిల్లలు ఎంతో చక్కగా చకచక బ్రెడ్ స్లైసెస్ 2 ఇచ్చి పొద్దున్నే జామ్ ఇచ్చేస్తే వాళ్ళు తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ప్రతిరోజు ఈ జామ్ని అయితే మనం పెట్టం కదండి, చాలా బాగుంటుందండి. మీరైతే ట్రై చేస్తారు కదా. Please do subscribe. Thanks for watching.